నేపాల్లో కొనసాగుతున్న రాజకీయ సంక్షోభానికి తెరపడింది. నేపాల్ తాత్కాలిక ప్రధాని ఎవరన్న దానిపై ఉత్కంఠ వీడింది. తాజాగా ఆ దేశ పార్లమెంటును రద్దు చేసిన తర్వాత జెన్జెడ్ ఉద్యమకారులు మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కిని తాత్కాలిక నాయకురాలిగా ఎంపిక చేశారు. ఆమె పేరును అధ్యక్షుడి ఆమోదానికి పంపారు. త్వరలోనే సుశీలా కర్కి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సుశీలా కర్కిని నేపాల్ తాత్కాలిక ప్రధానిగా జెన్జెడ్ ఉద్యమకారులు ఎంపిక చేశారు. సైన్యం అనుమతితో అధ్యక్షుడి ఆమోదం కోసం ఆమె పేరును అధ్యక్షుడికి పంపనున్నారు. కాసేపట్లో సుశీల ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నేపాల్లో కొనసాగుతున్న రాజకీయ సంక్షోభానికి తెరపడింది. నేపాల్ తాత్కాలిక ప్రధాని ఎవరన్న దానిపై ఉత్కంఠ వీడింది. తాజాగా ఆ దేశ పార్లమెంటును రద్దు చేసిన తర్వాత జెన్జెడ్ ఉద్యమకారులు మాజీ చీఫ్ జస్టిస్ సుశీలా కర్కిని తాత్కాలిక నాయకురాలిగా ఎంపిక చేశారు. ఆమె పేరును అధ్యక్షుడి ఆమోదానికి పంపారు. త్వరలోనే సుశీలా కర్కి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సుశీలా కర్కిని నేపాల్ తాత్కాలిక ప్రధానిగా జెన్జెడ్ ఉద్యమకారులు ఎంపిక చేశారు. సైన్యం అనుమతితో అధ్యక్షుడి ఆమోదం కోసం ఆమె పేరును అధ్యక్షుడికి పంపనున్నారు. కాసేపట్లో సుశీల ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ మౌనిక, నేపాల్లో గత కొంతకాలంగా ఇటీవల చెలరేగినటువంటి అటు సోషల్ మీడియా బ్యాన్ తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కుప్పకూలాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పటికే ఉన్నటువంటి కేపీ శర్మ ఆ దిగిపోవాల్సి వచ్చింది, తలదాచుకున్న పరిస్థితి అయిపోయింది. ఈ నేపథ్యంలో కూడా ఎవరు తాత్కాలిక ప్రధాని అనేటటువంటి చర్చ జోరుగా జరిగింది. అందుకు సంబంధించి కూడా కొంత కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి అయిపోయింది. ఆ తర్వాత కేపీ శర్మ రాజీనామా తర్వాత అనేక ఘటనలు జరిగినటువంటి జరిగినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ ను రద్దు చేశారు. ఆ అక్కడ ఉన్నటువంటి మంత్రులు సైతం స్వచ్ఛందంగా రాజీ రాజీనామా చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం దిగిపోవాలంటూ కూడా నిరసనలు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ప్రధాని భవనానికి అటు ఆ కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వారి భవనాలకు కూడా నిప్పు పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది నిరసనకారులు. ఈ నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో అక్కడ ప్రధాని ఎవరు అనేటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతూ వచ్చింది. పలువురి పేర్లు కూడా పరిశీలించిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్నటువంటి జెన్జెడ్ సభ్యులు కూడా కొంత ఆ ఏకాభిప్రాయానికి కుదరలేదు. అయితే చర్చ చర్చల తర్వాత ఈ నేపాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ సంక్షోభానికి కొంత తెరపడింది. నేపాల్లో తాత్కాలిక ప్రధాని ఎవరు అనేటువంటి అంశానికి సంబంధించి కొంత స్పష్టత వచ్చింది. అయితే మాజీ జస్టిస్ గా ఉన్నటువంటి ఆ అటు సుశీలా కర్కి తాత్కాలిక ప్రధానిగా ఎన్నుకుంటూ కూడా జెన్జెడ్ సభ్యులు కావచ్చు, మిగతా వారు కూడా ఏకాభిప్రాయానికి కుదరడంతో మరి కాసేపట్లో సుశీలా కర్కి ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అందుకు సంబంధించి కూడా సైన్య సైన్యం అంగీకారంతో కూడా ఆమోదానికి ఆ దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క తీర్మానాన్ని కూడా పంపినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకు సంబంధించి ఆమోదం వచ్చిన వెంటనే మరి కాసేపట్లో ఇప్పటికే ఆమోదాన్ని కూడా అటు సైన్యం కావచ్చు, మరోవైపు జెన్జెడ్ సభ్యులు కావచ్చు, వీరందరూ కూడా ఆమోదించిన నేపథ్యంలో వారందరూ మద్దతుతో కూడా ఆమె తాత్కాలిక ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.
Right Raju, thank you.